హాయ్ అండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో రేషన్కు సంబంధించి కొత్త న్యూస్ అయితే వచ్చేసిందనమండి. 5 రోజుల ముందుగానే మీకు రేషన్ అనేది పంపిణీ చేయబోతున్నారనమాట. అంటే 26వ తేదీన మీరు రేషన్ తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుందండి. మంత్రి నాదెండ్ల మనోహర్ గారి చొరవతో 5 రోజుల ముందే రేషన్ రాబోతోంది. జూన్ 26న రేషన్ సరుకులు తీసుకునేందుకు లబ్ధిదారులు రెడీగా ఉండాలి. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను ఇక్కడ మనం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పండుగ అంటే ఏంటి? పేదవాళ్ల కళ్ళలో ఆనందం నిండిన రోజు పండుగ. అది ప్రతిసారి 1వ తేదీన వస్తూ ఉంటుంది. ఈసారి మాత్రం 5 రోజుల ముందుగానే అంటే జూన్ 26నే వస్తుంది. పేదలు రేషన్ లబ్ధిదారులకు ఎంతో ఆనందం కలిగించే విషయం ఇది. వారు ఈసారి రేషన్ సరుకుల కోసం జూలై 1 వరకు చూడాల్సిన పని లేదండి. మరొక 4 రోజుల్లోనే వారందరికీ కూడా రేషన్ రాబోతుంది. నిజానికి ఈసారి జూలై 1వ తేదీన మంగళవారం వచ్చింది. ఆ రోజు నుంచి కూడా రేషన్ సరుకులు పంపిణీ చేయడానికి ఏ సమస్య లేదు. కానీ ప్రభుత్వం సడన్గా కొత్త నిర్ణయం తీసుకుంది. వృద్ధులు, దివ్యాంగులకు 5 రోజుల ముందుగానే రేషన్ వచ్చేలాగా నిర్ణయం తీసుకుందనమాట. ఇకపై ప్రతి నెల కూడా ఇలాగే చేస్తారండి. రాష్ట్రంలో 65 ఏళ్లు దాటిన ముసలివారు, దివ్యాంగులకు 5 రోజుల ముందుగానే రేషన్ సరుకులు పంపిణీ చేస్తారనమాట. ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి యొక్క కొత్త నిర్ణయం తీసుకున్నారండి. 5 రోజుల ముందుగానే ఇంటింటికి బియ్యము, పంచదార సరుకుల్ని తీసుకెళ్ళి ఇస్తారు. జూన్ నెలలో ఇలాగే 13,14,000 మంది వృద్ధులు, దివ్యాంగులకు ఇళ్లకు తీసుకెళ్లి సరుకులు ఇవ్వడం అయితే జరిగింది. అయితే కొత్త సంస్కరణలో భాగంగా 26నే సరుకులు ఇంటికి వచ్చేలాగా మంత్రి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఈ సరుకుల పంపిణీకి అందరికీ 26వ తేదీన జరగదు. కొంతమందికి 27, 28, 29, 30 తేదీల్లో జరగవచ్చండి. అంటే రేషన్ డీలర్లు తమ వీలుని బట్టి ఈ సరుకులను అందించడం అయితే జరుగుతుంది. తద్వారా 1వ తేదీన వచ్చేలోపే వృద్ధులు, దివ్యాంగులకు రేషన్ సరుకులు వచ్చేస్తాయి. ఇతరులకు మాత్రం 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఇస్తారు. వారు మాత్రం రేషన్ డిపోలకి వెళ్ళి సరుకులు తీసుకోవాల్సి ఉంటుందండి. ఇక రేషన్ బియ్యానికి సంబంధించి ప్రభుత్వం ప్రస్తుతం దొడ్డు బియ్యమే ఇస్తుంది. ఇటీవల విద్యార్థులు హాస్టల్లో ఉండే పిల్లలకు సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఆ ప్రకారమే జూన్ 12 నుంచి కూడా సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారు. దీనిపై పిల్లల తల్లిదండ్రులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. అయితే రేషన్లో కూడా సన్న బియ్యం ఇస్తే ఎలా ఉంటుంది అనే అంశాన్ని ప్రస్తుతం మంత్రి నాదెండ్ల మనోహర్ గారు పరిశీలించడం జరుగుతుందన్నమాట. ఈ మధ్య నాదెండ్ల మనోహర్ గారు రైస్ మిల్లర్లతో సమావేశం కూడా అయ్యారండి. రైతులు సన్నబియ్యం పండించేలాగా ప్రోత్సహిస్తున్నామని చెప్పి తెలపడం అయితే జరిగిందనమాట. మిల్లర్లు కూడా సన్నబియ్యాన్ని ప్రోత్సహించాలని కోరారండి. తద్వారా ఏపీలో సన్నబియ్యం దిగుబడి పెరిగే ఛాన్స్ ఉంటుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ప్రజల ఆహార అలవాట్లను దృష్టిలో పెట్టుకుని తాము సన్నబియ్యాన్ని ప్రోత్సహిస్తున్నామని చెప్పి ఆయన చెప్పడం జరిగిందండి. అంటే త్వరలో రేషన్లో కూడా సన్నబియ్యం ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇస్తే మంచిదే కదా. కానీ దీనిపై ఇంకా అధికారికంగా ప్రకటన అయితే రాలేదండి. ఇటీవల ఏపీలో మరో కొత్త రకం వ్యాపారాలు పుట్టుకొచ్చాయి. ఇళ్లలో ఉండేవారు రోడ్లపై ఇడ్లీ పిండి, దోశ పిండి వంటివి అమ్ముతున్నారు. ఇలా చాలామంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు.
ఈ వ్యాపారాలు ప్రతి వీధిలో ఒకటి రెండు ఉంటున్నాయి. ఇంతలా ఇవి పడడానికి బలమైన కారణం రేషన్ బియ్యమే అని తెలుస్తుంది. దొడ్డు బియ్యాన్ని తక్కువ ధరకు కొంటున్నారు. ఆ బియ్యాన్ని దోశల కోసం తయారు చేసి రుబ్బుపిండిలో వాడుతున్నారని చెప్పి తెలుస్తుంది. ఇలా దొడ్డు బియ్యాన్ని అన్నం కోసం కాకుండా దోశల కోసం వాడుతున్నట్టు కూడా సమాచారం అండి. ప్రజలు దొడ్డు బియ్యాన్ని తినలేకపోతున్నారని ప్రభుత్వానికి తెలుసు. కానీ ఏపీలో ఉన్న ఆర్థిక సమస్యల వల్ల సన్న బియ్యం ఇవ్వలేకపోతుంది. పక్కనున్న తెలంగాణలో సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి ఏపీ ప్రభుత్వం దీనిపైన దృష్టి పెట్టిందండి. అందువల్లే మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మార్పు కోసం ప్రయత్నం కూడా చేస్తున్నారు. అంతా అనుకున్నట్టే జరిగితే కనుక సన్న బియ్యం దిగుబడి పెరిగి భారీగా సన్న బియ్యం నిల్వలు ఏర్పడితే రేషన్లో కూడా వాటిని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలా జరగాలని చెప్పి మనమందరము కోరుకుందామండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అలాగే వృద్ధులు, వికలాంగులకి కూడా మరి ప్రతి నెల కూడా 26వ తారీఖు నుంచి కూడా రేషన్ పంపిణీ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. అంటే అందరికీ ఒకటేసారి ఇవ్వడం వీలు పడదు కాబట్టి రేషన్ డీలర్లకి కొంచెం వీలుగా ఉండాలి కాబట్టి మరి ఆ వృద్ధులకి, వికలాంగులకి రేషన్ డీలర్లు ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వాలి కాబట్టి వీరికి కొంచెం ముందుగా రేషన్ పంపిణీ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి.
అలాగే మిగిలిన వారందరికీ కూడా వారికి ఎప్పుడు వీలుంటే అప్పుడు తీసుకునే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన మార్పునైతే చేసిందండి. మరి 1వ తేదీ నుంచి ప్రతి నెల 15వ తేదీలోపు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి మీరు రేషన్ అయితే తెచ్చుకోవచ్చు. అంటే చాలామంది పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఉద్యోగాల కోసం బయటకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వీలున్న టైంలో తీసుకునే విధంగా ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల దాకా, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా ఈ యొక్క రేషన్ దుకాణాలు అనేవి ఓపెన్లో ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా ప్రజలకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా రేషన్ తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. క్యూలో నుంచునే అవకాశం కూడా ఉండాలండి. ఎందుకంటే మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు మీరు వెళ్ళి తెచ్చుకోవచ్చు అనమాట. మీ పనులు కూడా ఎక్కడ మిస్ అవ్వకోకుండా మీ పనులు చేసుకుంటూ కూడా మీరు ఈ యొక్క రేషన్ తీసుకునే అవకాశాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది.
మరి కొత్త రేషన్ కార్డుల పైన కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం అప్లై చేసుకునే విధంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల మార్పును కూడా తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కొత్త రేషన్ కార్డుల కోసం ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మీరు అప్లై చేసుకున్న వెంటనే మీకు 21 రోజుల్లో మీకు రేషన్ కార్డు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.